దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మీ ముందుకు వచ్చాను. చూడండి, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూద్దాం. ఆయన ఆ జనసమూహను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండకు పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా నుండండి. యేసు ప్రభుకి ఒక అలవాటు ఏంటిదంటే ప్రార్థన చేసుకునే తండ్రితో మాట్లాడే అలవాటు అండి. మరి నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నాకు తండ్రి ప్రేరేపించిన దాన్ని బట్టి మరి మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతూ మరి ఈ వాక్యాన్ని మరి మీ ముందు పెట్టి ఉన్నాను. చూడండి, మరి అప్పటికి దోణి దరి దూరంగా నుండగా గాలి ఎదురైనందున అలల వల్ల కొట్టబడిచుండెను. రాత్రి నాలుగు జామున ఆయన సము సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. చూడండి, మరి నేను ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మరి వెనుక ఉన్న నీళ్లను చూసి మరి దేవుడి యొక్క ప్రేరేపణ ద్వారా మరి ఈ వచనాన్ని మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. చూడండి, మరి సముద్రం మీద నట యేసు ప్రభు నడుచుచు నాలుగు జామున నడుచుచు వచ్చారంటే చూడండి, ప్రపంచంలో ఏ దేవుడైనా ఎవరైనా మరి సముద్రం మీద నడిచినట్లు ఉన్నారా? చూడండి, మరి చాలా మంది ప్రయత్నించారు సముద్రం మీద నడవాలని. మరి యేసు ప్రభు నడిచారు కదా, మేము కూడా నడిచి చూపిస్తామని ప్రయత్నించి చాలా మంది విఫలమైపోయారు. కానీ యేసు ప్రభు మాత్రము నడుచుచూ వచ్చారంట. శిష్యుల యొద్దకు వచ్చినప్పుడంట వాళ్ళు భూతమని తొందరపడినప్పుడు యేసు అంటున్నారు, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడి అని వారితో మాట్లాడుతున్నారు. చాలా విషయాలు మనం అధైర్య అధైర్యపడిపోతున్నాం, నా వల్ల కాదని అధైర్యపడుతున్నాం. కానీ దేవుడు ఈ రోజు మాట్లాడితే ఏమంటున్నాడు, ధైర్యం తెచ్చుకోండి, భయపడకండి, నేను మీతో ఉన్నానని చెప్తున్నాడు. పేతురు, ప్రభువా నీవైతే నీళ్ల మీద నడుచుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అడిగాను. చూడండి, పేతురు అంటున్నాడు, నువ్వే అయితే నేను నీళ్ల మీద నడిచి నీ దగ్గరకు రావడానికి నాకు సెలవు ఇమ్మని అడిగినప్పుడు యేసు ప్రభు సెలవిస్తున్నారు. వెంటనే యేసు ప్రభు సెలవిచ్చిన వెంటనే మనం నడుచుచూ వస్తే అయిపోయేది. కానీ ఆయన అటు ఇటు చూస్తూ గాలి చేత భయముతో మరి ఆందోళన చెందినందుకు ఆయన మునిగిపోసాగాడండి. మరి యేసుప్రభు మాట విని మరి నడుచుచూ యేసుప్రభును చూసినప్పుడు ఆయన సురక్షితంగా క్షేమంగా యేసును చేరుకునేవాడేమో. కానీ ఆయన ఎప్పుడైతే లోకం వైపు గాలి వైపు చూసి భయం చెందినప్పుడు ఆయన మునిగిపోసాగినప్పుడు అప్పుడు కూడా యేసుప్రభు ఏమంటున్నారు తెలుసా అండి? మీరు చూడండి, వెంటనే ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసి. చూడండి, ఈ రోజు నువ్వు అలాంటి స్థితిలో ఉన్నావు, మునిగిపోయి జీవితంలో ఎదగలేని స్థితిలో, ఇంకా దిగజారిపోయిన స్థితిలో నువ్వు ఉంటే యేసు ప్రభువా నన్ను కరుణించని నువ్వు మొరపెట్టుచుంటే ఆయన ఈ రోజు మాట్లాడుతుంటే వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని అల్ప విశ్వాసి నువ్వు ఎందుకు భయపడుచున్నావు అంటూ మాట్లాడుతున్నాడు. ఈ రోజు యేసు ప్రభు నువ్వు అలాంటి స్థితిలో ఉంటే నేను పైకి లేవనెత్తి భయపడకు అల్ప విశ్వాసి, నేను నీకు తోడుగునని చెయ్యి పట్టి లేవనెత్తే దేవుడు అండి. హల్లెలూయా. చూడండి, ఆయన ఏమంటున్నాడు, అతని చేయి పట్టుకొని మరి అల్ప విశ్వాసి ఎందుకు సందేహిస్తీవి అని చెప్పి మాట్లాడి మరి గాలిని అణచెను. చూడండి, యేసు ప్రభు ఒక మాట పలికిన వెంటనే ఆ గాలి సముద్రం అని అణిచిపోయినట్లు చూస్తున్నాం. ఈ రోజు నువ్వు ఏ సమస్యతో చూస్తున్నావేమో, ఏ భయముతో చూస్తున్నావేమో, నీ జీవితంలో ఎదగలేక మునిగిపోయే స్థితిలో నువ్వు ఉంటే ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చెయ్యి పట్టి లేవనెత్తే దేవుడు, ఆయన నిన్ను కరుణించే దేవుడు, కృప చూపించే దేవుడు అని మాట్లాడుతూ మరి దేవుడు మరి నిన్ను దర్శించాలని, అలాంటి స్థితిలో ఉంటే నీ చేయి పట్టి లేవనెత్తి నిన్ను బాగు చేసే దేవుడు నీ పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.